హాయ్ అండి, welcome back to my channel. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశ మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మహాశివరాత్రి నాడు చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనులు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి నెలలో మాస శివరాత్రి సాధారణంగా వస్తుంది. అయితే మాఘమాసంలో వచ్చే మహాశివ మాస శివరాత్రిని మహాశివరాత్రి అని అంటారు. ఈ రోజు కోసం ఏడాది పొడవునా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాము. మహాశివరాత్రి వంటి పవిత్రమైన రోజు శివలింగానికి జలాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
జలాభిషేకం.
అదేవిధంగా రుద్రాభిషేకం చేయటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి, తమ కోరికలన్నీ నెరవేరుతాయి అని నమ్మకం. ఇదిలా ఉండగా మహాశివరాత్రి రోజున పార్వతీ పరమేశ్వరుల్ని ఇంట్లోనే ఎలా పూజించాలి? శివపురాణం, గరుడ పురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి అనేది, శివరాత్రి వేళ శి ఈశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లో పూజ గదిలో శివలింగం లేదా ఈశ్వరుడి ఫోటో ఉంటే ఎదురుగా దీపం వెలిగించాలి. శివపూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. రుద్రాక్షలను శివలింగం దగ్గర ఉంచాలి. అనంతరం కర్పూరం వెలిగించాలి. గంట మోగిస్తూ పూజను ప్రారంభించాలి. శివలింగానికి అభిషేకం చేయటానికి గంగాజలం, పాలు, తేనె, నెయ్యి, పెరుగును దగ్గరగా ఉంచుకోవాలి. ఇంట్లో పరమేశ్వరునికి ప్రత్యేక పూజ చేసే సమయంలో పాలు, తేనె సమర్పించే సమయంలో శివుడు తాండవం చేస్తాడని చాలామంది నమ్ముతారు. ఈ నాట్యం సమయంలో పునరుద్ధరణ చక్రం వర్ణించబడింది. ఇంట్లో శివ పూజ చేయటం వల్ల కుటుంబంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని, ప్రతికూల ఫలితాల ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. కాబట్టి మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో ఈశ్వరుడిని పూజించడం వల్ల ప్రతి సమస్యను సులభంగా అధిగమించవచ్చు. ఇక జాగరణ విషయానికి వస్తే మహాశివరాత్రికి జాగరణ సమయంలో నాలుగు దశల పూజలు చేయాలి. మొదటి దశ సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. రెండవ దశ పూజ అనేది రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు చేయాలి. తరువాత మూడవ దశ మూడవ జామున అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు చేయాలి. నాలుగవ జా పూజ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు చేయాలి. మహాశివరాత్రి వేళ జాగరణ సమయంలో శివుడిని శివుడికి సంబంధించిన కథలను వినాలి. అదే సమయంలో ఆహుతులను సమర్పించాలి. మహాశివరాత్రి మరుసటి రోజున ఆహారం, వస్త్రాలను, ఛత్రం వంటి వాటిని దానం చేయాలి. తరువాత శివపార్వతులకు ఫోటో లేదా విగ్రహాలకు పువ్వులు, బిల్వపత్రాలు సమర్పించాలి. ఇలా చేయటం వలన ఆ మహాశివుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. మహాశివరాత్రి రోజున నెయ్యితో అభిషేకం చేయటం వలన శివుడు ప్రసన్నుడు అవుతాడు. ఈ రోజున నెయ్యి దానం చేయటం వలన ఇబ్బందుల నుండి దూరం చేసుకోవచ్చు. అలా ఇంట్లో ఏ రకమైన సమస్య లేదు లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగిపోతుంది. మహాశివరాత్రి రోజున శివునికి పాలతో అభిషేకం చేయటం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే మహాశివరాత్రి రోజున పాలు దానం చేస్తే బలహీన చంద్రుడు బలవంతుడై మానసిక ప్రశాంతత పొందుతారని విశ్వాసం. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయటం వలన పూర్వీకులు సంతోషిస్తారు. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయి. మహాశివరాత్రి రోజున శివలింగానికి తేనెతో అభిషేకం చేయటం చాలా శ్రేయస్కరం. మన జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోతాయి. శివుని అనుగ్రహం లభిస్తుంది. పెరుగుతో అభిషేకం చేయటం వలన ఆర్థికంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆ మహాశివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయటం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మహాశివరాత్రి రోజున మీరు బొటని వేలుకు మించకుండా ఉండే స్ఫటిక లింగాన్ని తీసుకొని ఆరాధించవచ్చు. పూజ మందిరంలో ప్రతిష్టాపన చేసి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె అలాగే చక్కెరతో అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం చేయటం ద్వారా ఉద్యోగం, వ్యాపారం సమస్యల నుంచి బయటపడతారు. ఇవి అన్నీ మహాశివరాత్రి రోజు చేయవలసిన పనులు. అలాగే చేయకూడని పనులు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున మాత్రమే కాదు, సాధారణంగా కూడా శివలింగానికి కుంకుమను ఎప్పుడూ అర్పించవద్దు. మాంసం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు తినకూడదు. శివాలయంలో తులసి ఆకులు, పసుపు, కుంకుమ, నీళ్లను సమర్పించవద్దు. శివ పూజలో శంఖం, కేతిక పూలు, స్టీలు వస్తువుల వంటివి నిషేధం. శివ పూజకు రాగి, ఇత్తడి, వెండి పాత్రలు వాడాలి. నల్ల దుస్తులు ధరించవద్దు. అనారోగ్యంగా ఉన్నవారు ఉపవాసం, జాగరణకు దూరంగా ఉండాలి. Thank you for watching.